హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ beach boy chinna. ఈరోజు అయితే సముద్రం నిజంగానే నిజంగానే అక్వేరియంలోనే ఉందండి. చూస్తున్నారు కదా, ఎన్ని రకరకాల చేపలు అయితే అలా అయితే నీటిలో నీట్గా అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు అయితే సముద్రం అయితే చాలా చాలా తేటగా అయితే ఉంది. తేటగా నీట్గా ఉండడంతో, అంత క్లీన్ వాటర్తో ఉండడం అయితే నీటిలోని ప్రతి చేప అయితే మనకు కనిపిస్తుంది. ఈరోజు అయితే వేటకు వచ్చినప్పటి నుంచి అయితే ఇక్కడైతే మేము వచ్చేసి ఇలా తేలుదులాము. తేలుదినప్పుడు అయితే నీరు అయితే చాలా తేటగా ఉండడంతో రకరకాల చేపలు అయితే కనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదా ఎన్ని చేపలు. అలా అయితే మా బోటు దగ్గరికి అయితే అన్ని చేపలు అయితే వచ్చాయి. ఈరోజు అయితే నిజంగా సముద్రం చాలా చాలా క్లియర్గా ఉంది. టోనా ఫిష్లు అయితే చాలా చాలా ఎక్కువ వచ్చాయి. చూస్తున్నారు కదా ఎన్ని ఫిష్లు వచ్చాయో. అక్కడైతే మామూలు కొద్ది అలా తిరుగుతున్నాయి. చిన్న చిన్న చేపలు ఉన్నాయి కదా, వాటిని పట్టుకోవడానికి అయితే చిన్న చిన్న టోనాలు పెద్ద టోనాలు అన్నీ వచ్చాయి. టోనా ఫిష్లు అని తెలుసు కదండి, సూర చేపలు చాలా అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. అలాగైతే నీరు కూడా చాలా క్లియర్గా ఉండడంతో అయితే మనకైతే చేపలు అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి. కెమెరాలో కూడా చాలా నీట్గా అయితే కనిపిస్తున్నాయి. ఇంకా అయితే చాలా దూరంలో అయితే ఎగురుతున్నాయి ఇక్కడ చేపలు. అవన్నీ అయితే క్యాప్చర్ అవ్వలేదు చాలా దూరం అయిపోవడం వల్ల. ఎంత నీట్గా కనిపిస్తున్నాయో చూస్తున్నారు కదా, మన బోటు పక్కనే ఉన్నాయి. అలాగా ఆ చిన్న చేపలను తినడానికి అయితే సూర చేపలు, అలాగే కొన్ని అపోలో ఫిష్లు కూడా చాలా ఒకటి వచ్చాయి. అలాగే పెద్ద చేపలు కూడా వస్తాయేమో అనుకుని మేమైతే ఎవరు నీటిలో అయితే దిగలేదు. అలా చూస్తున్నారు కదా ఎన్ని చేపలు వచ్చాయి. వాటర్ అయితే చాలా చాలా క్లియర్గా ఉంది. ఎంత క్లియర్గా ఉందంటే ఒక ఐదు బార్ల లోతులు ఉండే చేపలు కూడా అయితే అంత క్లియర్గా కనిపిస్తున్నాయి. ఎన్ని టోనా ఫిష్లు వచ్చాయంటే ఎన్ని కాదు చెప్పలేకపోతున్నాను, అన్ని టోనా ఫిష్లు వచ్చాయి. చాలా చాలా అందంగా ఉంది ఈరోజు అయితే సముద్రం. అంత క్లియర్ వాటర్తో ఉండడంతో అయితే అన్ని చేపలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే మనం చాలా దూరం అయితే వచ్చాం. దగ్గర దగ్గర ఒక మూడు వందల బార్లలోకి అయితే వచ్చాం. టోనా ఫిష్లు పట్టాలంటే చాలా దూరం అయితే రావాలి, చాలా లోతు. ఆ లోతులోకి వస్తేనే టోనా ఫిష్లు అయితే కనిపిస్తాయి. అంత లోతులోకి వచ్చేసరికి అయితే సముద్రం అయితే ఈరోజు చాలా అందంగా ఉంది. అలలు కూడా ఏం లేకపోవడంతో అయితే క్లియర్గా వాటర్ అయితే ఎంత క్లియర్గా ఉందో చూస్తున్నారు కదా, చాలా చాలా క్లియర్గా ఉంది, బ్లూగా ఉంది. అంత బ్లూగా ఉండడంతో అయితే నీటిలో ప్రతి చేప కూడా కనిపిస్తుంది. ఇక్కడైతే ఒక దుక్క మొక్క లాంటిది అయితే అక్కడికైతే వచ్చింది. ఆ దుక్క అనేది దాని కింద నీడకైతే ఈ చేపలన్నీ వచ్చేస్తాయి అనమాట. అంటే ఒక దుక్కలు అనేవి రెండు మూడు రోజులు, రెండు మూడు నెలలు కానీ రెండు ఒక సంవత్సరం కానీ అలా నీటిలో ఉండిపోతే అవన్నిటికీ పాకు అయితే పట్టేసి దాని కింద అయితే చేపలు అయితే అలాగా తిరుగుతాయి అనమాట. ఎన్ని చేపలు వచ్చేసి చూస్తున్నారు కదా. ఓన్లీ టోనా ఫిష్లే కాకుండా అయితే అపోలో ఫిష్లు, అలాగే నేడ చేపలు, చిన్న చిన్న పారలు, అలాగే నేడ చేపలు, కొన్ని రంగు చేపలు కూడా వచ్చాయి. చాలా చేపలు అయితే వచ్చాయి. చూస్తున్నారు కదా మా బోటు పక్కన ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. అలాగే అవి అయితే తిరుగుతూనే ఉన్నాయి. కాకపోతే మనమైతే ఓన్లీ నైట్ అయితే వేట చేస్తాము. ఇప్పుడైతే ఎంత తేటగా ఉన్నది కదా, మనం ఎర్రేసినా సరే వాటికి అన్నిటికీ తెలిసిపోద్ది అనమాట. గేలం గంట అవి అయితే లాగవు పెద్దగా. అందుకని మేమైతే వెయిట్ చేస్తున్నాం నైట్ అయినంత వరకు. నైట్ టైం అయితే ఇంకా చాలా చాలా బాగా వచ్చింది వీడియో. నైట్ టైం అయితే చేపలు కూడా ఇంకా చాలా బాగా పడ్డాయి. ఆ చేపలు లాగిన వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. కింద నీళ్ళు చూస్తున్నారా, అవి అయితే తిరగబడుతున్నాయి. తిరగబడినప్పుడు అయితే టోనా ఫిష్లు అయితే వైట్గా కనిపిస్తాయి. చిన్న చేపలను పట్టుకుని వెళ్ళిపోయినప్పుడు తిరగబడతాయి అనమాట. ఎంత బాగా ఈదుతున్నాయి చిన్న చిన్న చేపలన్నింటినీ వేట చేస్తున్నాయి. అవి కూడా తినేసి పరిగెడతాయి అనమాట.
నిన్న సాయంత్రం అయితే మనం అయితే బోటు తీసాము. బోటు తీసి అయితే నిన్న సాయంత్రం అయితే బయలుదేరాము. నిన్న సాయంత్రం బయలుదేరి ఈరోజు మధ్యాహ్నం పన్నెండు ఇలాగ అయిపోయింది ఇక్కడికి వచ్చేటప్పటికి. ఈ డీప్ సీలోకి రావాలన్నమాట టూనా ఫిష్లు పట్టాలంటే. ఈ డీప్ సీకి వచ్చిన తర్వాతే ఇవన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడికి వచ్చి అయితే మేమైతే ఒక దుక్క లాంటిది అయితే మాకు కనిపించింది. చెత్త అన్నీ అక్కడ ఉంటాయి అన్నమాట. అంటే చెత్త, అలాగే చిన్న చిన్న వల ముక్కలు, అలాగే ఏవైనా ఉండే కర్రలు అవన్నీ ఒక్కడికి కూడిపోతాయి అన్నమాట. అవన్నీ ఒక్కడికి కూడిపోయి బట్టి దాని చుట్టూ చేపలు అనేవి ఆ నీడకైతే చేరుతాయి. అలాంటి అలాంటిది ఏమైనా కనిపిస్తే అలాంటి దుక్కల దగ్గరికి వెళ్ళి అయితే మనమైతే తేలు వదిలేద్దాము. ఎందుకంటే ఇంత లోతులో అయితే లంగర్లు వేయడానికి లంగర్ తాళ్ళు కూడా సరిపోవు. దగ్గర దగ్గర మూడు వందలు నాలుగు వందల బార్లు ఉంటుంది. ఇక్కడ ఎంత లోతు వస్తుందో కూడా మనకు తెలీదు. పూర్తిగా డీప్ సీ. కాకపోతే ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నీటిలో పడిపోతే సొర చేపలు కంటే అయితే ఇక్కడ ఉంటాయి. అంత లోతు అంత ప్రమాదంగా ఉంటుంది. అందుకని ఇక్కడైతే మేము ఎలా ఎలాంటి పరిస్థితుల్లో అయినా నీటిలో అయితే దిగము. ఎందుకంటే చిన్న చిన్న చేపలు మీకు కనిపిస్తున్నాయి కదా, చిన్న చేపలు తినడానికి అయితే పెద్ద పెద్ద చేపలు అయితే వస్తాయి. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా tuna fish. Tuna fish అయితే స్లో మోషన్లో అయితే వీడియో తీసాను, చూసారు ఎంత నీట్గా కనిపిస్తుందో. మా బోటు పక్కనే తిరుగుతుంది అలా చూడండి tuna fish. ఇది చాలా పెద్ద ఫిష్ వచ్చింది, అందుకే తీసాను. ఈ రెండు ఫిష్లు దగ్గర దగ్గర పది పదిహేను కేజీలు ఉంటాయి. దానికి కూడా మేమైతే తాడేసాము, కానీ లాగట్లేదు. మరి తేగటైపోవడం వల్ల అయితే క్లియర్ కనిపిస్తున్నది. ఇందాక చెప్పాను కదా, ఇదొకే ఈ చెత్త మొత్తం ఒక్కడ ఉండిపోవడంతో అయితే దీని కిందకైతే చేపలు వచ్చేసాయి. దీన్ని అయితే మా బోటుతో అయితే మేము కట్టేసుకున్నాము. కంటే అటు ఇటు వెళ్ళిపోకుండా అయితే ఉంటుంది. దీని చుట్టూ అయితే దీని కింద అంటే దీని నీడకైతే చేపలు అయితే అలా ఉంటాయి. నైట్ టైం అయితే ఇంకా ఎక్కువ చేపలు వస్తాయి కదా, అందుకే దీన్ని అయితే మా బోటుతోనే అయితే కట్టేసుకున్నాం. కట్టేసుకుని ఉంచిన తర్వాత నైట్ అయితే తాళేస్తాం. నైట్ టైం అయితే చాలా ఎక్కువ చేపలు లాగుతాయి. పగలైతే పెద్దగా లాగట్లేదు. ఒకటో రెండు చేపలు అయితే లాగాయి. అవి నేను నెక్స్ట్ వీడియో అయితే పెడతాను. ఈ ఇలాంటి చెత్త చెదారం అనేది చాలా సంవత్సరాలు అలాగే నీటిలో ఉండిపోవడం వల్ల ఒక్కడికి అవన్నీ ఒడిసి ఒక్కడికి చేరేసి అయితే అలాగ అయిపోతాయి. ఇవి చూస్తున్నారు కదా, ఈ ఈ చేపలను ఏమంటారు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చాలా చాలా అందంగా ఉన్నాయి నిజంగా. ఈ రోజు అయితే సముద్రం అక్వేరియం లాగానే ఉంది. కొన్ని చేపలనే కొన్ని చేపలు అయితే తింటాయి, అన్ని చేపలనే ఇవి అయితే తినేవు. ఆ చేపలన్నీ చూడండి గుంపులు గుంపులుగా అయితే ఈదుతున్నాయి. ఎంత బాగున్నాయో కదా, చాలా చాలా అందంగా ఉంది. ఇలాంటి ఆ చెత్త చెదారం డొక్కల్ని కంటే పక్కన కట్టుకున్నప్పుడు చిన్న ప్రమాదం కూడా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ చేపలు అయితే మన బోటు చుట్టూ వచ్చేయడం వల్ల అయితే పెద్ద పెద్ద సొర చేపలు, తిమింగలాలు కూడా వచ్చేసే అవకాశం అయితే ఉంటుంది. అదైతే జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే పెద్ద పెద్ద చేపలు వచ్చాయి అనుకోండి, ఒక దగ్గర గుంపుగా ఎక్కువ చేపలు అయితే ఎక్కడ ఉంటాయి అక్కడికి వచ్చి అటాక్ అయితే చేస్తాయి. అందుకనే మేమైతే కొద్దిగా జాగ్రత్తగా అటు ఇటు చూస్తున్నాం. ఎందుకంటే సొరల గంట వచ్చాయంటే పైకి అయితే రెక్కలు కనిపిస్తాయి కదా, ఆ రెక్కలు కనిపించినప్పుడు అవి అయితే ఆ చేప తాడైతే తెంపేసి అయితే సైడ్కి వెళ్ళిపోవాలి. చూస్తున్నారు కదా ఎన్ని మంచి చేపలు, ఎన్ని చేపలు అయితే నేను కూడా లైఫ్లో ఎప్పుడు చూడలేదు. అన్ని రకాల చేపలు ఉన్నాయి. వీటి పేర్లు కూడా నాకు పూర్తిగా తెలియదు. అంత రకరకాల చేపలు అయితే ఈ డీప్ సీలో ఉంటాయి. ఎన్ని చేపలు వస్తున్నాయి చూసారు కదా, గుంపులు గుంపులుగా తిరుగుతున్నాయి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి. కానీ వాటిని అయితే అవేం చేసుకోవట్లేదు. కాకపోతే కిందనే అయితే కొన్ని టూనా ఫిష్లు అయితే కొన్ని కొన్ని చిన్న చేపలను అయితే వేట చేస్తున్నాయి. మనకి ఈ చెత్త చెదారం దగ్గర అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న చిన్న పురుగులు లాంటి చేపలు అయితే ఉంటాయి, చాలా చిన్నవి, మన కంటికి కూడా సరిగ్గా కనిపించవు. దాన్ని తినడానికి అయితే చిన్న చిన్న చేపలు అయితే వస్తాయి. నైట్ టైం అయిపోయింది కదా, నైట్ టైం అయిపోయిన తర్వాత అయితే చూడండి ఎన్ని చేపలు అయితే ఉన్నాయో. అపోలో ఫిష్లు అయితే చాలా ఎక్కువ వచ్చాయి. అలాగే ఈ చిన్న చిన్న పార్లు కూడా వచ్చాయి, పసుపు పార్లు అంటారు వీటిని. ఎన్ని చేపలు వచ్చాయి చూడండి. అంటే మేము కూడా లైట్ వెలుతురు అయితే వేసాము. లైట్ వెలుతురుకి అయితే చాలా చాలా చేపలు వచ్చాయి. నైట్ టైం కూడా ఎంత క్లియర్గా కనిపిస్తుంది అంటే సముద్రం ఎలాగుందో ఒకసారి ఊహించుకోండి, అంత అందంగా ఉంది. చాలా చాలా క్లియర్గా ఉంది. అంత క్లియర్గా ఉండడం బట్టే అయితే ఈరోజు అయితే ఎంత వీడియో పడింది మంచిగా. పగలైతే చాలా ఎక్కువ టోనా ఫిష్లు అయితే వచ్చాయి కదా, ఇప్పుడైతే ఏం కనిపించట్లేదు. ఈ చేపలు చూసి అయితే అలాగైతే టోనా ఫిష్లు అయితే వస్తాయి. ఇప్పుడు ఆ టోనా ఫిష్లు రాగానే వాటికైతే వేట చేస్తాము. గాలం కర్ర వేసి గాలంతో అయితే వేట చేస్తున్నాము. సముద్రం అయితే చాలా చాలా అందంగా ఉంది, చూశారు కదా. చుట్టుపక్కల చూడండి ఎంత అందంగా ఉందో, మేఘాలు కూడా. అలాగే ఇప్పుడైతే కొన్ని చేపలు అయితే వచ్చాయి, పెద్ద చేపలు. ఒక్కసారిగా గుంపుగా అయితే ఎన్ని చేపలు వచ్చాయో చూడండి. అలా వస్తున్నాయి కిందన ఆ తెల్లగా కనిపించినవి టోనా ఫిష్లు, అవి అయితే వస్తున్నాయి ఇలా మీదకి ఈరోజు. ఇప్పుడైతే ఆ చేపలని చిన్న చిన్న చేపలు తినడానికి అయితే వస్తాయి. ఇప్పుడు మనం గాలం వేసినా మనకైతే చేపలు అయితే లాగుతాయి. దానికి లాగిన వీడియో అయితే మొత్తం అయితే నీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. అది ఇంకా మాకు తెప్పతో అలా కట్టేసుకుని ఉంచుతాం అనమాట. ఎందుకంటే మళ్ళీ ఒకసారి అది వెళ్ళిపోయిందంటే మళ్ళీ అలాంటివి వెనుక్కొని వెళ్ళడానికి చాలా కష్టం. అవి దొరికితేనే మనకి ఎక్కువ చేపలు అయితే లాగుతాయి. అలా చూడండి ఎన్ని చేపలు వస్తున్నాయో. ఈ పసుపు పారలు కాని కాకుండా బట్ కిందకి చూడండి, కిందనైతే తెల్లగా అయితే మెరిసిపోతున్నాయి. అవి కొద్ది పెద్ద చేపలు, అవి చాలా లోతులో ఉన్నాయి. కాకపోతే కెమెరాలో కూడా అంత క్లియర్గా కనిపిస్తుంది అంటే అంత బాగున్నాయి ఈరోజు సముద్రం. దాన్ని బట్టి అయితే మనకి క్లియర్గా కనిపిస్తుంది. ఎలా ఆడుకుంటున్నాయి కదా చూస్తున్నారు. సేమ్ అక్వేరియంలో మనం చేపలు వేస్తే ఎలాగ ఆడుకుంటే అలాగ ఆడుకుంటున్నాయి. అంత మంచిగా ఉంది ఈరోజు సముద్రం. అలాగైతే ఆ సైడ్ నుంచి చూడండి ఎన్ని చేపలు ఒకేసారి వస్తున్నాయో, గుంపులు గుంపులుగా అయితే వచ్చాయి చూడండి. నీట్గా కనిపిస్తుంది మీకు. ఒకసారి మనం కొద్దిగా ముందుకెళ్ళి తీస్తాను చూడండి ఎన్ని చేపలు అయితే వస్తున్నాయి చూసారు కదా. చాలా చాలా ఎక్కువ చేపలు అయితే వస్తాయి ఒక్కసారిగా, గుంపులు గుంపులుగా వస్తాయి. వాటన్నిటిని మేమైతే ఎలక చేపలు ఏవో అంటాం. వాటి చూడండి చిన్న చాలా చిన్నవి ఉంటాయి అవి. అవన్నీ గుంపులు గుంపులుగా ఉంటాయి. అవి వచ్చాయంటే మనకైతే చేపలు పెద్దగా లాగవు, ఎందుకంటే మనం ఎర్రేసిన వెంటనే ఇవైతే తినేస్తాయి అనమాట. ఇవి కూడా ఎవరైతే కొనరు ఆ చేపలు. ఈ ఎలక చేపలు వెళ్ళిపోయిన తర్వాత అయితే టోనా ఫిష్లు అయితే వస్తే వాటికైతే మేమైతే తాడేసి అయితే యాడ్ చేస్తాము. ఆ వీడియో అయితే ఒకసారి నెక్స్ట్ వీడియోలో పెడతాను. పెద్ద చేపలు ఏవో వచ్చినట్టు ఉన్నాయి, ఒక్కసారిగా అవన్నీ వెళ్ళిపోతున్నాయి చూడండి. గుంపుగానే వస్తాయి అవన్నీ, గుంపుగానే వచ్చి మళ్ళీ గుంపుగానే వెళ్తాయి. చల్ల చెదురు అయిపోకుండా అలాగే నీట్గా ఒక్కడ ఉంటాయి, ఏదో అటాక్ చేసడానికి వచ్చినట్టు. అలాగే అపోలో ఫిష్లు వచ్చాయి, అందుకనే వెళ్ళిపోతున్నాయి. చూస్తున్నారు కదా, అవులోజులు అంటాం మేము, అపోలో ఫిష్లు అని కూడా చాలామంది అంటారు. నాలుగు అపోలో ఫిష్లు అయితే వచ్చాయి. అవి చూసి అయితే ఇవన్నీ వెళ్ళిపోతున్నాయి అనమాట సైడ్కి.
అపోలో ఫిష్లు అలాగే సోర చేపలు అయితే ఈరోజు పట్టడానికి అయితే వచ్చాము. ఇంత డీప్ సీలోకి వచ్చిన తర్వాత కూడా ఒకటి రెండు రోజులు వేట చేసుకుని అయితే వెళ్తాము. అవన్నీ ఎన్ని చేపలాగా అవన్నీ నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను మీకు. ఎన్ని చేపలాగా ఒకసారి చూస్తున్నారు కదా, ఎన్ని చేపలు వచ్చాయి చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. సేమ్ అక్వేరియం లాగా ఉంది. అందుకని ఇవన్నీ తీసి అయితే మీకు వీడియో పెట్టాలని నేను అనుకున్నాను. అందుకని ఇవన్నీ తీసి ఇలాంటి చేపలు కూడా మీరు ఎప్పుడు చూసి ఉండరు. ఎందుకంటే మామూలుగా మీరు ఎప్పుడైనా బయట అయితే చేపలు చూసి ఉంటారు, కానీ నీటిలో చేపలు ఎలా ఈతాయి మీరు చూసి ఉండరు. అందుకని ఈ వీడియో అయితే తీశాను. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్లో beach boy chinna అనే పేజ్ ఉంటుంది, దాన్ని కూడా ఫాలో అయిపోండి. ఎన్ని చేపలు ఒకసారి చూస్తున్నారు కదా, ఇలాంటి మరిన్ని మరిన్ని వీడియోలు అయితే మళ్ళీ మళ్ళీ పెడతాను. మీ సపోర్ట్ నాకు వస్తే అదే సరిపోద్ది నాకు. ఎలాంటి వీడియోలు అయితే మళ్ళీ మళ్ళీ మీ ముందుకు రావాలంటే ఒకసారి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వీడియోస్ అన్ని ఒకసారి చూడండి.